నేను మీ మూర్తి aa builders and developers నుంచి. మనం స్లాబ్ వేస్తున్నాము. ఆ వీడియో మీకు అప్లోడ్ చేద్దామని చెప్పేసి ఈరోజు ప్రత్యేకించి పెడుతున్నాను. అండ్ కన్స్ట్రక్షన్ విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వదు. ఇది ఏఏ బిల్డర్స్ మైన ముఖ్య సూత్రం అండి. ఇన్ని బిల్డింగ్స్ డెలివరీ ఇస్తూ ఎంతమంది మంచి ప్రాజెక్ట్స్ డెలివరీ ఇస్తున్నానంటే దాని అర్థం మీ అందరి సపోర్టు, మీ అందరూ సహకారం. ఇన్ని ఇంతమంది వచ్చి నా దగ్గర ఆర్డర్స్ తీసుకోవడం, ఆర్డర్లు ఇవ్వటం, కన్స్ట్రక్షన్ చేయించుకోవటం, మంచి మంచి డెలివరీలు ఇచ్చుకోవటం, మీ అందరి సపోర్ట్ వల్ల ఈ మాత్రం ఈ స్టేజ్లో రాజమండ్రి నెంబర్ వన్ పొజిషన్లో మన ఏఏ బిల్డర్స్ ఉందండి. అండ్ ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తాను కాబట్టి ఈ వీడియో కూడా చేస్తున్నాను కూడా, ఒకసారి వాచ్ చేసేయండి. Thank you. ఒకసారి నాతో వచ్చేయండి. ఇది కూడానా aa builders and developers నుంచి చాలామంది ఏఏ బిల్డర్స్ని నమ్మి కన్స్ట్రక్షన్స్ ఆర్డర్ ఇస్తున్నారండి. వాళ్ళందరికీ కూడా చాలా సాటిస్ఫైయింగ్ మనం డెలివరీ ఇస్తున్నాము. దానిలో భాగంగానే మనం ఆల్రెడీ చాలా బిల్డింగ్స్ శంకుస్థాపన చూస్తున్నారు, స్లాబులు చూస్తున్నారు. ఈరోజు ఒక బిల్డింగ్ సంబంధించి స్లాబ్ వేస్తున్నాం. చాలా హ్యాపీగా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. మనం ఎవరైనా సరే కన్స్ట్రక్షన్లో ఏఏ బిల్డర్స్ని సెలెక్ట్ చేసుకున్నందుకు వాళ్ళు వన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు వెరీ హ్యాపీ ఉంటున్నారండి. వన్స్ బిఫోర్ ఏంటంటే ఎవరికి ఇద్దామా, ఏం చేద్దామా అనే డౌట్లో ఉంటున్నారు. బట్ వన్స్ ఎప్పుడైతే మనతో వచ్చి మనం చేసిన బిల్డింగ్లు చూసి అసోసియేట్ అవుతున్నారో ఆటోమేటిక్గా మీరు ఏఏ బిల్డర్స్ కావడం వల్ల నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఎటువంటి ఇబ్బంది లేదు, పర్ఫెక్ట్గా నేను చెప్పింది చెప్పినట్టు చేస్తున్నారు అనే కాన్సెప్ట్లో చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారండి. ఈ విషయం మీకు చెప్పడం నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అండ్ ఇది స్లాబ్ జరుగుతుందండి. ఒకసారి ఇదంతా స్లాబ్ జరుగుతుంది చూడండి. అంతా కూడా మనం డబల్ మ్యాట్ వేసాము, పై ఫ్లోర్కి కూడా కంటిన్యూషన్ ఇచ్చాము, సిక్స్ రాజ్ కంటిన్యూషన్ ఇచ్చాము. మనం ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే ఒప్పుకున్నా కానీ పై ఫ్లోర్కి కూడా కంటిన్యూషన్ ఇచ్చాము. ఇవంతా డబల్ మ్యాట్లు ఇచ్చాము. మ్యాట్ కూడా డిస్టెన్స్ స్పేస్ కూడా చాలా తక్కువ అండి, నాలుగు నుంచి ఐదు అంగుళాల మధ్యలో ఇస్తున్నాను. ఓకేనా? మ్యాట్ మెజర్మెంట్ మధ్యలో స్పేస్ ప్రతిదీ కూడా అసలు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ ఇస్తున్నాము. అండ్ మీరు కస్టమర్ అనేవాళ్ళు ఎంత దూరంలో ఉన్నా సరే ప్రతిదీ వీడియో ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తున్నాము. దీని పరంగా నా బిల్డింగ్ ఎలా అవుతుందని భయం పడక్కర్లేదు. క్వాలిటీ పరంగా ఎక్స్ట్రాడినరీ ఇస్తున్నాము. ఒకసారి నా వెనకాల చూడండి, గేటెడ్ కమ్యూనిటీ మాట ఇది. అంతా కూడా రుడా లేఅవుట్, లేఅవుట్ అంతా రుడా లేఅవుట్ పర్ఫెక్ట్గా ఉంది కదా. మీరు కూడా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుంటే సరే డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీకు కూడా సైట్ కావాల్సి ఉండి కన్స్ట్రక్షన్ చేయించుకుందామన్నా సరే నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. ఆల్ ఆల్ డిపార్ట్మెంట్స్ మనం చేస్తున్నామండి. మీకు సైట్ ఉన్నా లేకుండా సరే నాకు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ సైట్ ఉంటే మనం కన్స్ట్రక్ట్ చేస్తాము. ఒకవేళ సైట్ లేకపోతే కనుక నాకున్న సైట్లో మీకు చూపించి కన్స్ట్రక్ట్ చేసిస్తాము. ఆల్మోస్ట్ కన్స్ట్రక్షన్ విషయంలో ఎంతైతే శ్రద్ధ తీసుకుంటున్నామో అది ప్రతి విషయంలో మీకు షేర్ చేస్తూ వస్తున్నాను. అందు గురించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వచ్చేస్తాయి. హ్యాపీగా ఏ బిల్డర్స్ కాంటాక్ట్ అవ్వండి మీరు, డెఫినెట్గా మీకు అన్ని సొల్యూషన్స్ వచ్చేస్తాయి. Thank you, thank you very much అండి. స్లాబ్కి వాటర్ ప్రూఫ్ యూజ్ చేస్తామండి, అల్ట్రాటెక్ వాటర్ ప్రూఫ్. ఇది స్లాబ్లో మేము డెఫినెట్గా మిస్ అవ్వకుండా వాడతాం. కారణం ఏంటంటే స్లాబ్ లీకేజీలన్నీ కూడా దీనివల్లే మనం లేకుండా చూడగలమాట అండి. ఇది డెఫినెట్గా యూజ్ చేస్తాము. కరెక్ట్ కాంబినేషన్లో కరెక్ట్ రేషియోలో వాడతాము. ఎలా వేస్తాం చూపిస్తాను రండి. ఇలా ఇలా చూసారా, ఇది మనం ఒక లోడ్కి రెండు గ్లాసులు వాడతాం అన్నమాట అండి. అలా టిన్స్ వాడతాం అన్నమాట. ఇదంతా వాటర్ ప్రూఫ్ అవి కదా, ఇలా కాంబినేషన్ అన్నమాట అండి. ఆ కంకర కూడా పర్ఫెక్ట్గా కంకర అన్నమాట. అసలు బొగ్గు లేకుండా పర్ఫెక్ట్గా వాడుతున్నాం అన్నమాట. అది మంచి ఒరిజినల్ స్టోన్ని మాత్రం యూజ్ చేస్తామండి.
చూసారు కదా, మనం కన్స్ట్రక్షన్లో స్లాబ్ వేస్తున్న విషయం మీకు ఈరోజు షేర్ చేయడానికి ఈ వీడియో పెడుతున్నాను కాబట్టి ప్రతి విషయం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ బిల్డింగ్కి వచ్చేటప్పటికండి జువారీ సిమెంట్ యూజ్ చేస్తున్నాము. అండ్ ఇదంతా కూడా కాంక్రీట్ కాంబినేషన్స్ వాడుతున్నాము. మంచి రేషియో, కరెక్ట్ రేషియోలో వాడుతున్నాము. పర్ఫెక్ట్.
మనం నాలుగే నాలుగు ఎన్ని స్టేజ్ ఎప్పుడైతే ప్యాక్ వస్తుందో ప్యాక్ అయితే మళ్ళీ పైకి వచ్చేటప్పటికి మనం అనుకున్నట్టు
సార్ సిఏ గారు మాట అండి. వాళ్ళ ఆయన బిల్డింగ్ కడుతున్నాం కదా, ఆయన్ని ఒకసారి నేను ఎలా చేస్తున్నాననే దానికోసం ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం చెప్పేసి వీడియోలో అతనికి దగ్గర నుండి చూపిస్తున్నాను. కస్టమర్కి ప్రతిదీ మ్యాక్సిమం వాళ్ళు అందుబాటులో ఉంటే ప్రతిదీ లైవ్లో చూపిస్తానండి. మనం ఎంత కష్టపడి బాగా చేస్తున్నాం అనే దానికోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మనం క్వాలిటీ ఇస్తున్నప్పుడు ధైర్యంగా చూపించవచ్చండి. ఒకవేళ కస్టమర్స్ అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటే ప్రతిదీ వీడియో ప్రూఫ్ పరంగా కూడా నేను పంపించేస్తానండి. ఆల్మోస్ట్ ఇది slab thickness four to five inches మధ్యలో వస్తుందన్న విషయం చెప్పడానికి డబల్ మ్యాట్ వేసాం కదా, దాని కాంక్రీట్ కింద నుంచి ప్యాక్ అయ్యేటప్పటికి ఆటోమేటిక్గా ఫైవ్ ఇంచెస్ దగ్గరికి వచ్చేస్తుందని చెప్పడం కోసం ఆయనకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట అండి. ప్రతి స్టేజ్లో కూడా ప్రతిదీ కస్టమర్కి ఎన్ని అతను వాళ్ళు మీరు డబ్బు ఖర్చు పెడుతున్నప్పుడు ప్రతిదీ క్వాలిటీ వస్తుందన్న విషయం చెప్పడం నా బాధ్యత అండి. డెఫినెట్గా ఆ విషయంలో నేను ఎప్పుడు కూడా మీకు ప్రామిసింగ్గా ఉంటాను. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. మీరు చూస్తూ ఉండండి. ప్రతి విషయం ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది నా బాధ్యత అన్నమాట అండి. అది నేను చేస్తుంటాను. ఆ వీడియో చూస్తూ ఉండండి, మీకు ఇంకా బాగా అర్థమవుతుంది.
మీకు అవసరం ఉంటే డెఫినెట్గా కాంటాక్ట్ అవ్వండి. మీ సైట్లో కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మంచి క్వాలిటీతో తక్కువ టైంలో హై క్వాలిటీ డెలివరీ తక్కువ బడ్జెట్లో ఇచ్చి మీకు మంచి డెలివరీ ఇస్తానండి. డెఫినెట్గా మాకు కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ ఈ వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు thank you అండి. కొత్త వారు అయితే కనుక కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళు అయితే కనుక లైక్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. మా నోటిఫికేషన్స్ వస్తాయి మీకు. ఇలాంటి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ గురించి మీకు తెలుస్తుంది. ఎనీ ప్లేస్లో ఎక్కడున్నా సరే మీరు ఒకవేళ కన్స్ట్రక్షన్ చేయించుకున్నా సరే మా వీడియోస్ ఫాలో అవుతుంటే క్వాలిటీ ఎలా చేసుకోవాలని కూడా క్లియర్గా అర్థమవుతుందండి. డెఫినెట్గా ఏ బిల్డర్స్ని నమ్మి మీరు మా దగ్గర మా వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు thank you అండి. మీ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలుపుకుంటున్నానండి. Thank you, thank you very much అండి. వీడియో పూర్తిగా చూసేసి మీరు ఎంజాయ్ చేస్తారని, బాగా నాలెడ్జ్ తీసుకుంటారని thank you అండి. Thank you very very much.